ఎన్నో కీలక అంశాలు ఉన్నాయి. ఒక మత్స్యకార గ్రామం అయినటువంటి విశాఖపట్నంలో ఇవాళ దరిదాపుగా పాతిక లక్షల మంది ప్రజలు భారతదేశంలో సుందరమైన నగరంగా విశాఖపట్నం ఉండటానికి కారణమైనటువంటి పెద్దలందరికీ, అభివృద్ధి చేసినటువంటి అందరికీ కూడా మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి. కానీ ఇప్పుడు రాబోయే తరంలో మనకి మార్గదర్శనం చేయటానికి ఒక మంచి మార్గం కావాలి. కారణం ఏంటంటే మనమంతా మామూలు పిల్లలుగా, నేను విశాఖపట్నం వచ్చినప్పుడు చదువుకోవడం కోసం విశాఖపట్నం వచ్చాను. చదువుకున్న తర్వాత నాకు ఇండస్ట్రీ కావాలి, కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీలోకి వెళ్ళాను, వ్యాపారం చేసుకున్నాం, పైకి వచ్చాం, సంతోషంగా ఉంది. కానీ ఇప్పుడు నా పిల్లలు కంప్యూటర్ రంగంలో కానీ లేదా వేరే రంగాల్లో కానీ వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారు. ఇప్పుడు కంప్యూటర్ అభివృద్ధి జరిగిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో మీ పిల్లలు పెద్ద అయిన తర్వాత, ఇక్కడ ఉన్న వాళ్ళందరి పిల్లలు నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు చాలామంది. మీ పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత కంప్యూటర్ ఉద్యోగం చేస్తే ఎక్కడ ఉద్యోగం చేస్తున్నా అంటే హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నాను, బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నాడు, లేకపోతేనేమో ఢిల్లీలో ఉద్యోగం చేస్తున్నానని చెప్పి చెబుతున్నారు తప్పితే విశాఖపట్నంలో ఉద్యోగం చేయడానికి ఉన్నటువంటి పిల్లలు లేరు. నిజంగా వాస్తవం చెప్పాలంటే హైదరాబాద్లో లక్ష రూపాయలు ఇచ్చినా విశాఖపట్నంలో యాభై వేలు ఇస్తే యాభై వేల రూపాయలు ఉద్యోగం చేయడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు. కారణం ఏంటంటే తల్లిదండ్రి దగ్గర. కానీ ఇక్కడ పెట్టిన ప్రసాదాన్ని ఆయన ఎందుకు చేస్తున్నారు? ఆయన ఆలోచన విజన్ చాలా బ్రహ్మాండమైంది. దీని ద్వారా నేను మీకు తెలియజేస్తున్నది ఏంటంటే విశాఖపట్నంలో చెయ్యాలి అంటే పే బ్యాక్ టు సొసైటీ అని ఒక ఆయన ఆలోచన చేశారు. అది ఎంత అద్భుతమైనటువంటి ఆలోచన చేశారంటే ఇది రాజకీయ ఉద్దేశంతో పెట్టిన మీటింగ్ కాదు, కానీ ఏంటంటే ఆయన వెనకాల నడవాలి, ఆయనతో మంచి పనులు చేయించాలి అని ఆలోచన చేస్తే విశాఖపట్నం ప్రజలందరూ కూడా సెలవులకి బయటకు వెళ్తున్నారు. బయటకు వెళ్తున్న సందర్భంలో నేను చెప్పా, సార్ ఇక్కడ సంస్కృతి, ఇక్కడ విధానం మెట మీరు కొద్దిగా జనాలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది అన్నారు. ఎంతో శక్తి సామర్థ్యాలు కోర్చి ఆయన కష్టపడి ఒక ఇరవై రోజుల పాటు ఢిల్లీలో ఉన్న రాత్రిపూట పదకొండు గంటలకు ఫోన్ చేసేవాళ్ళు. ఏమయ్యారు రామకోటయ్య గారు, ఇవాళ ఏం జరిగింది పని అని అడిగేవారు. సార్ ఇవాళ మొత్తం ఈ పని చేసేవాడిని అని చెప్పి చెప్పేవాడు. దాన్ని మళ్ళీ ఆయన క్రోడీకరించి రాత్రి చూసి మళ్ళీ తెల్లారుజామున పదింటికి మళ్ళీ ఎప్పటి ఈ పని చేస్తే వాళ్ళ విశాఖపట్నంలో వెయ్యికి మందికి పైగా జీవీఎల్ టీములో సభ్యులు అయ్యి ఉన్నారు. మేము అడగలేదు, మీరు మా దగ్గర సభ్యులు కండి అని మేము అడగలేదు. అభివృద్ధికి ఆయనే కాంక్షకుడు అనే ఉద్దేశం నాకు అర్థమైంది. అందువల్ల వారిని ఇవాళ ఈ సందర్భంగా నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. ఇవాళ ఆయన చేసిన మంచి కార్యక్రమం ప్రజల్లోకి వెళ్ళింది. దరిదాపుగా లక్ష యాభై వేల మంది చూసి తరించారు. వాళ్ళందరి కోరిక మీద ఒకరోజు ఇవాళ కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఆ ఈ ఎక్స్టెన్షన్ గల కారణం ఏంటంటే ఇవాళ పర్వదినం, పండగ రోజు. దయ ఉంచి దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మాత్రం మీ అందరి మీద ఉంది.
అందరికీ నమస్కారం. ముందుగా కనుమ పండుగ శుభాకాంక్షలు. తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద పండుగ ఈ సంక్రాంతి పండుగ. ఈ పండుగని ప్రజలందరూ అత్యంత వైభవంగా జరుపుకోవాలంటే ఒక మంచి సంకల్పంతో ఒక గ్రామీణ వాతావరణాన్ని మనం విశాఖపట్నం నడిబొడ్డున ఏర్పాటు చేయాలని చెప్పి నా సహచరులు అనేక మంది సూచించడం, దానిలో రామకోటయ్య గారు ప్రధాన పాత్ర తీసుకొని దీన్ని పెద్ద ఎత్తున చేయటానికి అందరినీ సమీకరించడం జరిగింది. నిజం చెప్పాలంటే చాలామంది రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి అడుగుతున్నారు, ఎందుకు చేస్తున్నారు ఈ కార్యక్రమం అని. దీనికి నిజం చెప్పాలంటే స్ఫూర్తి దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు మూడు నెలల క్రితం మా అందరితో మాట్లాడుతూ ఒక పార్లమెంటరీ పార్టీ సమావేశం ప్రతి వారం మాకు జరుగుతుంది. ఆయన రాజకీయాలకు అతీతంగా ప్రధాని మోదీ గారు చేసేటువంటి ఆలోచనలు అసలు అందరికీ అద్భుతం అనిపిస్తాయి. ఆయన చెప్తారు, రాజకీయ నాయకులం మనం అని చెప్పి కేవలం రాజకీయాలు మాట్లాడితే ప్రజలకు ఏమాత్రం ఆసక్తి ఉండదు. మీరు రోజు చేసేటువంటి, మనం రోజు చేసేటువంటి రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలు ప్రజలకు అవసరం లేదు. ప్రజలు రాజకీయ నాయకుల నుంచి కోరుకునేది మంచి పని అండ్ వారితో మమేకం అవ్వటానికి వారి అభివృద్ధికి మనం పనిచేయాలి. అలాగే సంస్కృతిని, కళాకారుల్ని ప్రోత్సహించటం, కళలను ప్రోత్సహించటం, మాతృభాషని గౌరవించేలా చేయటం, ఇట్లా ప్రజలకు చేరువయ్యే కార్యక్రమాలు చేసి ప్రజల మన్ననలు పొందాలి తప్పితే ఈ పార్టీని తిట్టి ఆ పార్టీని విమర్శించి రాజకీయం చేస్తున్నాం అనుకుంటే అది రాజకీయమే కాదు. నిజం చెప్పాలంటే ఒక రాజకీయ విశ్లేషకుడిగా సుమారుగా ముప్పై ఐదు సంవత్సరాల అనుభవం ఉన్న నాకే, నేను అనేక పార్టీలకి రాజకీయ నాయకులకి పేర్లు చెప్పను, ఈ రాష్ట్రంలో కూడా అతిపెద్ద నాయకులు ఉన్నారు, వారికే నేను అడ్వైజర్గా, సలహాదారుడుగా అనేక సూచనలు చేశాను. కానీ మోదీ గారిని, నరేంద్ర మోదీ గారిని చూసినప్పుడల్లా నాకు ఆయన రాజకీయాలు అసలు ఇది సాధారణ ప్రక్రియ కాదు. ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగా, అంతకుముందు ఢిల్లీలో కూడా వారు పార్టీ పదవుల్లో ఉన్నప్పుడు కూడా నాకు పరిచయం. Complete new way of thinking. రాజకీయాలంటే మనం రోజు చేసేటువంటివి కానే కాదు. ఆ రాజకీయాలు ఎలాగో చేస్తాం మనం. ప్రజలతో మమేకం అవ్వటం, ప్రజలకు ఆనందాన్ని ఇవ్వటం, ప్రజల సమస్యల్ని తీర్చటం, ప్రజల అభివృద్ధి కోసం కృషి చేయటం, ఇవే మనకు అసలైన రాజకీయమని ఆయన చెప్పే నిర్వచనం ఏదైతే ఉన్నదో, అయితే నేను అనేది మనం ఈ దేశంలో ఎవరైతే గొప్ప గొప్ప స్ట్రాటజిస్ట్ అనుకుంటారో వారికి అంతకంటే గొప్ప లెర్నింగ్ మరొకటి ఉండదు.
ఈరోజు ఇక్కడ విశాఖపట్నంలో ఇంత అద్భుతమైన కార్యక్రమం తలపెట్టడంలో టీం జీవీఎల్ మా తరఫున నా సహచరులందరికీ, అందులో ప్రధానంగా ఉన్నటువంటి రామకోటయ్య గారికి, వీరభద్రరావు గారికి, నా సహచరుడు గిరిజా శ్రీనివాస్ గారికి, వంశీ యాదవ్ గారికి, సుబ్రహ్మణ్యం గారికి, కోటేశ్వరరావు గారికి, ఇంకా అనేక మంది, వీరందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి, ఎందుకంటే ఇది ఒక వ్యక్తి తలుచుకుంటే జరిగే పని కాదు. నిన్న సుమారుగా సంక్రాంతి పండుగ రోజు జనరల్గా విశాఖపట్నంలో ఎవరో ఉండరండి, మీరు చేసిన పెద్దగా ఫలితం ఉండదు అన్నారు. ఉన్న వాళ్ళు వస్తారండి అని చెప్పి నిన్న సుమారుగా లక్ష మంది విశాఖపట్నం ప్రజలు ఒక లక్ష మంది వరకు వచ్చారని చెప్పి అంచనా. ఈ ప్రాంగణానికి చక్కటి పల్లె వాతావరణం సృష్టించి ఈ వాతావరణంలో మరి ఒక అద్భుతమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలను వీక్షించడానికి ప్రత్యేకంగా కేంద్ర న్యాయమంత్రి అర్జున్ మేఘ్వాల్ అర్జున్ రామ్ మేఘ్వాల్ గారు మొన్న ఇక్కడికి ప్రాంగణానికి విచ్చేసి ఆయన చేతుల మీదుగా భోగి పండ్లు పోసే కార్యక్రమం చేయటం జరిగింది. ఆయన మన యొక్క సంప్రదాయాన్ని చూసి మంత్రముగ్ధుడై ఇటువంటి సంప్రదాయం నేను ఇంకా ఎక్కడా చూడలేదని చెప్పి వారు ఆయన కల్చర్లో మినిస్టర్ ఆఫ్ స్టేట్గా కూడా ఉన్నారు, కేంద్రంలో సాంస్కృతిక శాఖ సహాయక మంత్రిగా ఆయన ఇటువంటి కితాబ్ ఇవ్వటం జరిగింది. సో అటువంటి మంచి కార్యక్రమం చేయటం మాకెంతో ఆనందాన్ని ఇచ్చింది.